ఇక నిర్మల్ జిల్లా కుంటాల మండల కేంద్రంలోని మండల పరిషత్ కార్యాలయంలో జరగనున్న మండల సర్వసభ్య సమావేశాన్ని ఎంపీపీ ఆప్కా గజ్జారాం, ఎంపీటీసీలు బహిష్కరించారు. ఇటీవల మండల కేంద్రంలో జరిగిన సీజనల్ వ్యాధుల కార్యక్రమంలో వైద్యురాలు శృతి పనితీరును తప్పుపట్టిన ఎంపీపీపై వైద్యురాలు తప్పుడు కేసు పెట్టారని ఆరోపిస్తూ నిరసన వ్యక్తం చేశారు.
ఆలస్యం విధులకు
సక్రమంగా సక్రమంగా రావట్లేదు.
విధులకు విధులను నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ విధులకు హాజరు కావ కావడం లేదని మాట్లాడుతూ, అదేవిధంగా గత జనరల్ బాడీలో కూడా మన సర్పంచ్ గారు కూడా మాట్లాడారు. తను విధులకు విధులకు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ రావట్లేదని, ప్రజలకు సమస్య అవడం జరుగుతుందని మాట్లాడుతూ ఈ ఈ వైఖరి మార్చుకోకపోవడంతో తను కలెక్టర్ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. గత పదిహేను నాలుగు రెండు వేల ఇరవై మూడులో ఇవ్వడం జరిగింది. వా వైద్యురాలు గారు అదే దృష్టిలో పెట్టుకొని అనని మాటలకు అన్నట్టుగా చిత్రీకరించి వారిపై తప్పుడు కేసు పెట్టడం జరిగింది. దీన్ని మేము నిరసిస్తూ మేము జనరల్ బాడీని బైకాట్ చేస్తున్నాము. అదేవిధంగా ఇలాంటి చర్యలు జరిగితే ముందు ముందు ప్రజాప్రతినిధులకు విలువలు లేకుండా పోతాయని,
విలువలు,
గౌరవం.
గౌరవం లేకుండా పోతుందని మేము ఈ కేసును ఎత్తివేయాలని మేము కోరుకుంటూ ఈ జనరల్ బాడీని మేము బహిష్కరిస్తున్నాం.
గౌరవం. ఈ తప్పుడు కేసుని తప్పుడు కేసుని
తప్పుడు కేసుని
ఎత్తివేయాలి.
వెంటనే ఎత్తివేయాలి.
ఎత్తివేయాలి.
ఈ తప్పుడు కేసుని ఎత్తివేయాలి.
తప్పుడు కేసుని ఎత్తివేయాలి. వెంటనే
ఇంకో సందేశం అదే, వెంటనే ఎత్తివేయాలి.
తప్పుడు కేసుని వెంటనే ఎత్తివేయాలి.
మేము అందులో ఉన్నాం.
ఇప్పుడు నువ్వు మాట్లాడు. గౌతమ్.
గత
మెడికల్ ఆఫీసర్ అయిన సీతారెడ్డి గారు నిర్లక్ష్యంగా విధులకు హాజరు కాకుండా ఉండడం ఉండడం జరుగుతుందని మాట్లాడుతూ మాట్లా మాట్లాడడం జరిగింది. మరి అదేవిధంగా గత జనరల్ బాడీలో కూడా మన కుంటాల సర్పంచ్ గారు కూడా వారిపైన ఆగ్రహ ఆగ్రహం వ్యక్తం చేశారు, విధులకు నిర్లక్ష్యంగా వహిస్తున్నారు, కరెక్ట్ రావట్లేదని.
ఇది పట్టు, ఇది పట్టురా, ముందు పుడకలు ఇది పట్టు దగ్గర.
అదే విషయంగా మన ఎంపీపీ గజారం గారు మన కలెక్టర్ గారికి ఫిర్యాదు గత పదిహేను నాలుగు రెండు వేల ఇరవై మూడులో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అదే విషయమై మాట్లాడుతుంటే తనపై దూషించడం జరిగిందని అత తను మారని వైఖరితో మళ్ళీ గజారం గారు తనపై తప్పుడు కేసు పెట్టడం జరిగింది.
మారని మారని కేసు.
దీన్ని మేము నిరసిస్తూ మన జనరల్ బాడీని మేము బహిష్కరించాము. అదేవిధంగా ఇలాంటి జరుగుతూ ఉంటే ముంద ముందు ముందు మన అధికార ప్రజాప్రతినిధి ప్రజాప్రతినిధులకు గౌరవం లేకుండా పోతుంది కాబట్టి మేము దీన్ని నిరసిస్తాం.